కళ్యాణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
కళ్యాణ్ గారు, A.P ప్రత్యేక హోదా కోసం ఈ నెల ఇరవై ఆరున మరి మీ పార్టీ తరపున ఎలాంటి ఆందోళన సిద్ధమవుతున్నారు? ఓవైపు పవన్ కూడా ట్వీట్ ఇచ్చారు. మొత్తం మీద అటు జల్లికట్టును స్ఫూర్తిగా తీసుకుని తెలుగు వాళ్ళు విజృంభించాలన్న నేపథ్యంలో మరి ఆ రోజు ఎలా ఉండబోతోంది అక్కడ?
ఇందులో వాస్తవంగా మనం గమనించాల్సింది ఏంటంటే, జల్లికట్టుని స్ఫూర్తిగా తీసుకునేటువంటి అంశం కంటే ముందు నుంచే ఆంధ్రాలో అంతర్లీనంగా special status అనేటువంటిది మన హక్కు. ఆ రోజు అన్యాక్రాంతంగా మన బాధలో రోదనలో వినిపించుకోకుండా నాలుగు గదుల మధ్య కూడా పార్లమెంట్ లో తలుపులేసి ఏ రకంగా అయితే అన్యాయంగా విడదీసిన రోజు ఇదే వెంకయ్యనాయుడు గారు బీజేపీ శ్రేణులో ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు కావాలని చెప్పి జనాలు నమ్మబలికే దశగా మాట్లాడి తిరుపతి వచ్చి తిరుపతి సభలో స్వయాన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా మనకు మాటిచ్చిన తర్వాత కాంగ్రెస్ కంటే అతి కిరాతకంగా మీకు అర్హత లేదు అని చెప్పి ఆ రోజు ప్రజలు వంచడం జరిగిందో, ఆ రోజు నుంచి నిద్రాణంగా నివురుగప్పిన నిప్పులాగా ఉన్నటువంటి ఉద్యమం ఈ రోజు పూర్తి స్థాయిలో మరొక్కసారి సెంట్రల్ గవర్నమెంట్ అయితేనే, నార్త్ లో కూర్చుని హాయిగా ఉన్నటువంటి పదవులు అనిపిస్తున్నటువంటి బీజేపీ నేతలకైతేనే, ఇక్కడ ఉండేటువంటి యువత రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఉద్యమిస్తే, శాంతిముఖంగా ఉద్యమిస్తేనే ఏ రకంగా ఉంటుందో, సాగర తీరంలో అది సాగరమా జనసంద్రమా అనేటువంటి అర్థం కాని పరిస్థితులు ఉంటుందని యూత్ డిసైడ్ అయ్యారు. యూత్ తమంతట తమ స్వచ్ఛందంగా డిసైడ్ అయిన దానికి ఇది ఇంత శాంతికాముఖంగా చేసుకుంటా మీ భవిష్యత్తుని మీరే డిజైన్ చేసుకునేటువంటి పద్ధతిలో ఎదురుకెళ్తే మాత్రం ఖచ్చితంగా జనసేన పార్టీ దానికి మద్దతు తెలుపుతుందని చెప్పి మా అధినేత ఎవరైతే స్టార్టింగ్ నుంచి కూడా ఇదే చెప్తున్నారు, ఫేజ్ వైజ్ అప్రోచ్ తో అయినా సరే special status ని సాధించి తీరుతాం. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఏదైనా అభివృద్ధి రూపేణ దాని బూచికను చూపించి వాళ్ళు మనకు ఫండ్స్ ఇస్తానంటున్నారు, special status అయిపోయినా స్పెషల్ ప్యాకేజ్ ఇస్తానన్నారని ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వాళ్ళతో వాళ్ళతో మమేకం అయినప్పటికీ కూడా ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకునే ఎండలో లేరు. ఫస్ట్ నుంచి మేము అదే వాదన చెప్తున్నాం. ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఒకరిైపోయి ఒకటైపోయి వాళ్ళిద్దరూ కూడా ఒక ఒప్పందం మీదకి వచ్చేసినప్పటికీ ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకునే పరిస్థితిలో లేరు. నాకు తెలిసి ఇరవై ఆరో తారీఖున జల్లికట్టుకి పది రెట్లు, జల్లికట్టు కంటే పది రెట్లు ఉద్యమాన్ని అయితే ప్రజల రూపం నుంచి ఇక్కడ రాజకీయ నాయకులు లేరు, రాజకీయ నేతలు లేరు, ఎవరో వాళ్ళు లీడ్ చేసేవాళ్ళు లేరు. అది పవన్ కళ్యాణ్ లాంటి ఒక స్వచ్ఛమైన క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎప్పటి నుంచో దాన్ని మొదలు పెట్టారు. ఇవాళ జల్లికట్టప్పుడు కూడా ఆయన ట్రీట్ చేసిన విధానం, ఆయన దాని పట్ల నిబద్ధతను చూపించడం, యువత దానికి ఆకర్షితులు అవ్వడం, పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ అక్కడ సారథ్యం వహించకపోయినప్పటికీ కూడా, భౌతికంగా అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినప్పటికీ కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని నిస్వార్థంగా ఆయన ఏదైతే మన కాకినాడ సభలో తిరుపతి సభలో క్లియర్ గా చెప్పారో వాటిలన్నింటినీ కూడా గైడ్స్ కింద గైడ్ లైన్స్ కింద తీసుకుని పార్టీలకు అతీతంగా యూత్ అంతా కూడా ఆ రోజు అక్కడ సమీకరించబడడం జరుగుతుంది.
అయితే ఇరవై ఆరున ఈ మౌన ప్రదర్శనతో పాటుగా అటు వైఎస్ఆర్సీపీ కూడా క్యాండిల్ ర్యాలీకి కూడా సిద్ధమవుతోంది. మరి అంటే మీతో పాటు ఇంకా ఏ ఏ పార్టీలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఒకవేళ వస్తే అన్ని పార్టీలు కలిసే ఈ రోజు ట్వంటీ సిక్స్త్ చేసే అవకాశాలు ఉన్నాయా?
అసలు ఇక్కడ పార్టీ అనేటువంటి అంశమే ఇండివిజువల్ ఐడెంటిటీ కోసం పోట్లాడుతూ మానేయాలంటారు. ప్రతి చోట వచ్చినటువంటి మైలేజ్ ని మా పార్టీ చేసింది, మా పార్టీ చేసింది అంటే ఇక్కడ మనం తెలుగు వాళ్ళం, ప్రజలు ఎనిమిది కోట్ల పైసలకు మంది ఉన్నాం, more than sixty percent youth ఉన్నటువంటి రాష్ట్రం. ఈ రాష్ట్రంలో మనం భవితవ్యం దృష్టిలో పెట్టుకునే పోరాటం చేయాలి తప్ప అక్కడ మనం ఇండివిజువల్ పార్టీ కోసం, అంటే జనసేన పార్టీ చేసింది, వైఎస్ఆర్సీపీ చేసింది, టీడీపీ చేసింది, ఇలాగ పార్టీ మైలేజ్ కోసం ప్రయత్నించేటువంటి ప్లాట్ఫామ్ అది కాకూడదని కోరుకుంటున్నాం. మా పార్టీకి అయితే ఈ రోజు ఆపర్చునిస్టిక్ పాలిటిక్స్ చేసేటువంటి అవకాశం లేదు, అవసరం లేదు. మా పార్టీ అధినేత కూడా దానికి వ్యతిరేకం. మరి మిగతా పార్టీలు పార్టీలకు అతీతంగా వాళ్ళ కేడర్ని కదిపి కేడర్లో నూతనోత్సాహాన్ని నింపి మాకు ఇక్కడ కావాల్సింది కండువా రాజకీయాలు, జెండా రాజకీయాలు కాదు, అంతా ఒక కామన్ ఎజెండాతో ముందరకు వెళ్ళాలని మిగతా పార్టీ నేతలు కూడా వాళ్ళ పార్టీ శ్రేణులకు చెప్తారని ఆశిస్తున్నాం. పార్టీలకు అతీతంగా అందరం రావాలా, తెలుగు వాళ్ళ ఒక జాతికి జరిగిన అన్యాయానికి సంబంధించి మనం పోరాటం చేయాలనేటువంటి పోరాట స్ఫూర్తిని నింపుకుని రావాలి తప్ప మనకు మన జెండాలు రెపరెపలాడించాలా, మన జెండాలు ఐడెంటిటీ తెచ్చుకోవాలా, మీడియా ముందు మనం క్లెయిమ్ చేసుకోవాలనుకున్నటువంటి ఉద్దేశంలో ఎవరు వచ్చినా కూడా వాళ్ళ పోరాటాన్ని అవమానించిన వాళ్ళ కింద మిగిలిపోతారు. ఏ పార్టీ వాళ్ళైనా సరే, అది ఇంక్లూడింగ్ మా పార్టీ శ్రేణులైనా సరే, జెండా రాజకీయాల కోసం అయితే అక్కడ మేము రావట్లా, ఒక జాతి భవిష్యత్తు గురించి వస్తున్నాం. మిగతా పార్టీ నేతలు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, కోఆర్డినేటర్లు ఎవరెవరైతే ఆ రోజు విశాఖపట్నంలో మద్దతు తెలపడానికి వస్తున్నారో అందరికీ స్వాగతం. వచ్చిన వాళ్ళు జెండా రాజకీయాలు చేయకుండా మన జాతి లక్ష్యం ఏంటి, మనం కోల్పోయింది ఏంటి అనేటువంటిది మరింత ఎక్కువ మందికి మీడియాను ఉపయోగించుకుని మీడియా ద్వారా ప్రపంచానికి మన బాధ ఏంటని తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
అయితే కళ్యాణ్ గారు, అక్కడ జనసేన జెండా కూడా ఎగరదా మరి?
ఐడెంటిటీ కోసం జెండాలు తీసుకురావడం అనేటువంటిది పార్టీ శ్రేణులు. ఎందుకంటే మనం ఎంత అడ్మినిస్ట్రేషన్ చేసినప్పటికీ కూడా కింద స్థాయి కార్యకర్తలు, పై స్థాయి ద్వితీయ శ్రేణి నేతలు ఖచ్చితంగా పార్టీ జెండాలు తెచ్చుకుంటారు. తెచ్చుకున్నటువంటి శాంతి కాముకంగా అక్కడ వాళ్ళ వాళ్ళ జెండాలు పెట్టుకున్నాం. వాళ్ళ జెండా అంటే మనం ఇన్ని ఇన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చింది. మా రాష్ట్రంలో రాజకీయాలు లేవు, మేము జనసేన అయినా టీడీపీ అయినా వైఎస్ఆర్సీపీ అయినా భవితవ్యం కోసం పోరాడుతున్నాం అని చెప్పి they can establish or they can show their flags. కానీ అది పర్టికులర్ గా అంటే ఒక కార్యక్రమాన్ని మనం డివైడ్ ఎప్పుడైపోతుంది, అక్కడ అందరం కలుద్దాం అనుకున్నాం. ఓ వన్ పాయింట్ ఎజెండా లేకుండా ఇంకొకరు క్యాండిల్ ర్యాలీ పెట్టి సాయంత్రం సాయంత్రం ఏమో ఇంకొకరు నోటికి నల్లగొట్లు కట్టుకుని, అంటే రాజకీయాలు వేస్ట్. మేము మేము ఒక ప్రత్యేకంగా కార్యక్రమం చేసాం, మా వైఎస్ఆర్ సీపీలు ఇంకో చూడండి, అంతా జెండాలు పట్టుకుని అక్కడ గుంపులో కాకుండా పక్కన ఎక్కడ ఉన్నాం క్యాండిల్ ర్యాలీ చేసి, ఇంకొకళ్ళేమో ఇంకో పసుపు జెండా పట్టుకుని పక్కన పోయి నల్ల కర్చీఫ్ కట్టుకున్నాం. అంటే ఇలా విభిన్నంగా చేయకూడదు. మనం మన జల్లికట్టులో కూడా చూస్తే యాక్టర్ సింబు గారు చెప్పారు, అక్కడో చోట ఇక్కడో చోట కాదు, ఒకే ప్లేస్ లో అందరూ కలిసికట్టుగా చేయండి అని చెప్పిన తర్వాత వాళ్ళంతా ఒకే చోటకు వచ్చిన ఉద్యమం ఎంత అందంగా తయారైందని. అంటే ఎవరికి వాళ్ళు విడిపోయి చేసుకోవడం కాదు, అందరూ ఒకే చోట ఉంది, అందరూ ఒకే మాట మీద ఉంది, మన బల ప్రదర్శన అనేటువంటి చేస్తే అప్పుడు కేంద్రానికి అర్థమవుతుంది ఇంత వ్యతిరేకత మనం తాళగలమా, ప్రజలకే ప్రజల కొరకే ప్రజల కోసం నిర్మించబడిన ప్రభుత్వాలు వాళ్ళ ఆకాంక్షలు కాకుండా మన ఆలోచనలు కొత్తగా ఉంటే ప్రజలు ఏ రకంగా రెస్పాండ్ అవుతారని తెలియజేయడానికి అవకాశం దొరుకుతుంది. సో జెండాలు తెచ్చుకోవచ్చు.
ఓకే అండి, ఓకే అండి, thank you, thank you very much అండి.